హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పిఎం కిసాన్ రైతులకు బంపర్ న్యూస్, బ్యాంక్ ఖాతాలోకి 2000 నగదు జమ. ఇలా ఈజీగా చెక్ చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పనిసరిగా మాకు తెలియజేయండి. రైతులకు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ నగదు శనివారం రైతు ఖాతాల్లోకి జమ చేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్ పథకం 18వ విడత భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ శనివారం నాడు విడుదల చేయడం జరిగింది. శనివారం జమ చేసిన ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్ పథకం 18వ విడత భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు శనివారం విడుదల చేశారు. దీని ద్వారా 2.5 కోట్ల మంది రైతు ఖాతాల్లోకి 2000 చొప్పున నగదు జమ అయ్యాయి. మహారాష్ట్రలో పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి పిఎం కిసాన్ నగదు విడుదల చేశారు. కాగా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 18వ విడత కోసం కేంద్ర ప్రభుత్వం 20,000 కోట్లు ఖర్చు, అక్షరాల 20,000 కోట్లు ఖర్చు చేసింది. దీని కారణం వల్ల మీ ఖాతాలోకి రాకపోతే ఆందోళన చెందవలసిన అవసరం లేదు. మీరు మీ ఇంటికి సమీపంలోని ఏదైనా ఏటీఎంకి వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవడం ద్వారా మీకు మనీ స్టేట్మెంట్ తనిఖీలు చేయవచ్చు. దీంతో పాటు నిరాకరణలు వల్ల నగదు రాకపోతే మీ సందేహాలకు నివృత్తి చేసుకునేందుకు 0120 6025109, ఇంకో నెంబర్ 011 24 000 606 హెల్ప్ లైన్ నంబర్కు కాల్ చేయవచ్చు. నగదు జమ లబ్ధిదారుల స్థితిని తెలుసుకునేందుకు అధికార వెబ్సైట్ను pmkisan.gov.inను సందర్శించండి. వ్యవసాయ రంగానికి ఊతమిచ్చేందుకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం 2019 ఫిబ్రవరిలో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పిఎం కిసాన్ పథకాన్ని ప్రారంభించింది. ఏడాదికి 6,000 చొప్పున నగదు అందిస్తుంది. ఈ 6,000 మొత్తాన్ని 3 వాయిదాల్లో 2,000 చొప్పున చేస్తుంది. పిఎం కిసాన్ పథకం కింద అర్హులైన ప్రతి రైతుకి 4 నెలలకు 2,000 చొప్పున నగదు పొందుతారు. దీన్ని నేరుగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లోని బదిలీ అవుతుంది. అయితే ఈ నగదు స్వీకరించడానికి రైతులు తమ ఈకేవైసీని పూర్తి చేయాల్సి ఉంటుంది. బయోమెట్రిక్ ఆధారిత ఈకేవైసీ కోసం మీ సమీపంలో సిఎస్సి కేంద్రానికి సంప్రదించవచ్చు. పిఎం కిసాన్ లబ్ధిదారు జాబితాలో మీ పేరును తనిఖీలు చేయాలంటే ఇలా చేయండి. పిఎం కిసాన్ అధికార వెబ్సైట్కి వెళ్ళి www.pmkisan.gov.inని తెరవండి. బెనిఫిషియర్ లిస్ట్ పై ట్యాప్ చేయండి.
డ్రాప్ డౌన్ నుంచి ఎంపిక చేసుకోబడిన రాష్ట్ర, జిల్లా, ఉప జిల్లా, బ్లాక్, గ్రామం వంటి వివరాలు ఎంచుకోండి. దశ 4, నెక్స్ట్ రిపోర్ట్ ట్యాబ్పై క్లిక్ చేయండి. దీని తర్వాత లబ్ధిదారుల జాబితాను తెరవబడుతుంది. ఒకవేళ మీ సమాచారం కావాలంటే మీరు హెల్ప్ లైన్ నెంబర్ 15526101124300060 కాల్ చేయవచ్చు. లబ్ధిదారుని స్థితి ఎలా తనిఖీలు చేయాలి? అధికార వెబ్సైట్ సంధించి PM Kisan gov in. రెండోది వచ్చేసి ఎప్పుడు పేజీని కూడా వైపుగా ఉన్న నో your status ట్యాబ్పై క్లిక్ చేయండి. మీ రిజిస్ట్రేషన్ నెంబరు నమోదు చేయవచ్చు. కోడ్ను పూర్తించండి. డేటా పొందేందుకు ఎంపిక చేసుకోండి. లబ్ధిదారుని ఏంటో కనిపిస్తుంది. మహారాష్ట్ర పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి వ్యవసాయ, పశు పోషణ సంబంధించిన అనేక కార్యక్రమాలను ప్రారంభించారు. దీంతో పాటు పలు పథకాలకు ప్రారంభించడంతో పాటు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర మంత్రి రాజీవ్ నిరంజన్ సింగ్, మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే, డిప్యూటీ సీఎంలు దేవేంద్ర ఫడ్నవీస్, అజిత్ పవార్ పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.